నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ వందనములు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు యోహాను సువార్త 21వ అధ్యాయము 25వ వచనంలో మనం ఈ విధముగా చదువుచున్నాము. యేసు చేసిన కార్యములు ఇంకను అనేకములు కలవు, వాటిలో ప్రతిదానిని వివరించి వ్రాసిన ఎడ్ల అట్లు వ్రాయబడిన గ్రంథములకు భూలోకమైనను చాలదని నాకు తోచుచున్నది. యోహాను సువార్త వ్రాసిన యోహాను ప్రభు అయిన యేసుక్రీస్తు 12 మంది శిష్యులలో ఒకరు. ఈయన ప్రభు యొక్క జీవితమును, ఉపదేశములను, కార్యములను, సూచనలను, ఆయన మహిమలను, మరణ పునరుత్థానములను స్వయంగా చూసి వాటి సాక్ష్యమును స్వయంగా తన గ్రంథములో వ్రాశాడు. చదవబడిన ఈ వచనములో క్రీస్తు జీవిత శ్రేష్టత్వమును మనము స్పష్టమైన రీతిలో చూడగలము. ప్రభు అయిన యేసు ఎడ్ల యోహానుకున్న ప్రశంస మరియు గౌరవమును ఈ వచనములో స్పష్టముగా చూడగలము. ఈ జగతిలోని అతి శ్రేష్ఠ పుస్తకమును ఈ సాక్ష్యముతో యోహాను ముగిస్తున్నాడు. ఏ వ్యక్తి అయితే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచుతాడో, తన జీవితంలో ప్రభువును రక్షకునిగా, ప్రభువుగా స్వీకరిస్తాడో అతడు రక్షణ పొందుతాడు, పాప క్షమాపణ పొందుతాడు. అతడు ప్రభు యొక్క అద్భుత జీవిత ప్రతిష్టను, సుందరత్వమును చూడగలడు. మీరు కూడా అలాగు చేయవలెననున్నదియే మీ ఎడల మేము దేవునికి చేయు ప్రార్థనయై ఉన్నది.